స్టార్ మా ఛానల్లో సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి ఏడున్నర గంటలకు ప్రసారమవుతున్న ధారావాహిక ఇల్లు ఇల్లాలు పిల్లలు ప్రస్తుతం స్టార్ మాలో కార్తీక దీపం సీరియల్ తర్వాత సెకండ్ ప్లేస్లో మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతోంది ఈ సీరియల్. ఈ సీరియల్లో ప్రభాకర్, సీనియర్ నటి ఆమని గారు లీడ్ రోల్లో పోషిస్తున్నారు. ప్రశాంత్, రఫీక్ షా, లావణ్య, వైభవ్ సూర్య, అంశురెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారు. రెండు కుటుంబాల మధ్య నెలకొన్న పగలు ప్రతీకారాలతో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ తెరకెక్కింది. ఈ సీరియల్ లీడ్ రోల్లో నటిస్తూనే స్వయంగా ప్రభాకర్ గారే ఈ సీరియల్ ని నిర్మిస్తున్నారు. ఈ సీరియల్లో ప్రేమ పాత్రలో నటిస్తున్న కన్నడ నటి లావణ్య భరద్వాజ్ కన్నడ నటి అయినప్పటికీ మన తెలుగులో మొదటి సీరియల్ తో మంచి క్రేజ్ సంపాదించుకుంది. ఇక లావణ్య పర్సనల్ విషయానికి వస్తే రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై రెండులో తన తోటి నటుడైన శశిధర్ని ప్రేమించి వివాహం చేసుకుంది. ప్రస్తుతం తన పర్సనల్ లైఫ్ ని అలాగే ప్రొఫెషనల్ లైఫ్ ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ దూసుకుపోతోంది నటి లావణ్య భరద్వాజ్. అయితే ఈ వీకెండ్ ని తన భర్తతో కలిసి టైం స్పెండ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది లావణ్య. లావణ్య తన భర్తతో కలిసి టైం స్పెండ్ చేస్తున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.